ఒక శ్రీచక్రంలో 366 దేవతలు ఉంటారు. ఒక్కొక్క దేవతది ఒక్కొక్క యంత్రం ఉంటుంది. ఒక్క చక్రంలో ఇన్ని యంత్రాలా అని అడిగితే అవును, శ్రీచక్రం అనేది యంత్ర రాజ కాబట్టి ఈ రాజులోని ఇంకా పుట్టేవే వేరే యంత్రాలు. ఈ టాప్ లో వచ్చి అమ్మవారు కూర్చోంటది, ఆదిశక్తి కూర్చోంటది. ఇక్కడ కింద త్రికోణాకారం ఉంటది. ఒక్కొక్క మూలన ఒక్కొక్క దేవతలు. ఎవరెవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆదిశక్తి అమ్మవారి బిడ్డలు ముగ్గురు ఇక్కడ కింద కూర్చుంటారు. వాళ్ళకి కింద మళ్ళీ 8 దళాలు ఉంటాయి. ఆ 8 దళాల్లో త్రికోణాలు, 8 త్రికోణాలు ఉంటాయి. ఒక్కొక్క త్రికోణంలో లక్ష్మి, సరస్వతి, కాళీ ఇలా ఉంటారు. అలా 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 కిందికి వస్తూ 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 లాస్ట్ కాంపౌండ్ భూపురం అంటాం దాన్ని. ఆ లాస్ట్ లో మన్మథుడు దేవుడు ఉంటాడు. లాస్ట్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి తరువాతనే అమ్మవారు ఆదిశక్తి మనల్ని కరుణిస్తారు. అంతే పెద్ద రిజల్ట్స్ కూడా. విద్య రానోనికి విద్య వస్తుంది, ఉద్యోగం లేనోనికి ఉద్యోగం వస్తుంది, ఆరోగ్యం లేనోనికి ఆరోగ్యం, పెళ్లి కానోనికి పెళ్లి, పిల్లలు కానోళ్ళకి పిల్లలు, డబ్బు లేని వాళ్ళకి డబ్బులు, ఐశ్వర్యం లేని వాళ్ళకి ఐశ్వర్యం, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం. ఇలా చెప్పుకుంటూ పోతే అసలు మీకు ఏం కావాలో అది అయిపోద్ది. మనం ఈరోజు శ్రీచక్రం గురించి మాట్లాడుకుందాం. శ్రీచక్రం గురించి ఇదివరకు చాలా వీడియోలు చేసినా కానీ అన్ని వీడియోలు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క కొత్త వీడియో చేస్తున్నాం. ఎక్కడ పోయినాయి? ఆ ఛానల్స్ అంతా హ్యాక్ చేసేసినారు, పోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఛానల్ చేసి ఈ యొక్క కొత్త ఛానల్లో ఇప్పుడు ఒక 7-8 నెలలుగా నేను ఉన్నా, సరేనా? ఇప్పుడు ఈ శ్రీచక్రము ఇంట్లో పెట్టుకోవచ్చా అని కొందరికి ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా కొందరికి శ్రీచక్రము ఎవరెవరు పూజించవచ్చు అనే ప్రశ్నలు ఉన్నాయి. అలాగే శ్రీచక్రంలో ఎంతమంది దేవతలు ఉన్నారు, శ్రీచక్రంలో చేసేదాని వల్ల ఏమేమి లాభాలు కలుగుతాయి, సరైన శ్రీచక్రం ఏది, సరి కాకున్న శ్రీచక్రం ఏది, ఇలా ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అన్ని ప్రశ్నలకి ఈరోజు సమాధానం చెప్తున్నా. దయచేసి ఆఖరి వరకు చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. లేకపోతే ఏదో మనము చూసినాము మనకు తెలిసింది అని అనుకొని ఊరికే అయిపోతారు. అట్లా కాకుండా ఒక శ్రీచక్రం వల్ల మీరు పొందగలిగే లాభాలు నష్టాలు పూర్తిగా తెలుసుకుని మీకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా శ్రీచక్రము అనేది ఎందుకు ఇంత మహత్తకరమైన ఒక విషయం అని తెలుసుకోండి. ఎందుకంటే ఒక శ్రీచక్రంలో 366 దేవతలు ఉంటారు. ఒక్కొక్క దేవతది ఒక్కొక్క యంత్రం ఉంటుంది. ఒక్క చక్రంలో ఇన్ని యంత్రాలా అని అడిగితే అవును. ఎందుకంటే శ్రీచక్రం స్థాపన చేసేటప్పుడు లేదు వేరే చక్రాలు వేరే యంత్రాలు స్థాపన చేసేటప్పుడు మనము ఒక గాయత్రి మంత్రం చెప్తాం. ఆ మంత్రం ఏంటి? యంత్ర రాజాయ విద్మహే మహాయంత్రాయ ధీమహి తన్నో యంత్ర ప్రచోదయాత్ అని చెప్పుకుంటాం.
దీని అర్థం ఏంటంటే ఆ యంత్ర రాజు శ్రీచక్రం అనేది యంత్ర రాజ కాబట్టి ఈ రాజులోని ఇంకా పుట్టేవే వేరే యంత్రాల్లో. కాబట్టి ఈ యొక్క యంత్రం ఇక్కడ చాలా ముఖ్యమైన ఒక్క చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. శ్రీచక్రంలో పైన, మేరు చక్రంలో పైన ఇక్కడ ఇలా ఒక చిన్న లాస్ట్ బిందువు ఉంటుంది, లాస్ట్ ఒక టాప్ ఉంటుంది, ఇంత పొడుగు ఉంటుంది. ఓకే, ఒక పెద్ద శ్రీచక్రంలో ఈ టాప్లో వచ్చి అమ్మవారు కూర్చోంటుంది, ఆదిశక్తి కూర్చోంటుంది. ఇక్కడ కింద త్రికోణాకారం ఉంటుంది, త్రికోణాకారం ఇట్లా ట్రయాంగిల్ ఉంటుంది. ఓకే, ఇట్లా ఇట్లా ట్రయాంగిల్ ఉంటుంది. ఈ ట్రయాంగిల్లో ఒక్కొక్క మూలన ఒక్కొక్క దేవతలు, ఎవరెవరు? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఎవరి బిడ్డలు? ఆదిశక్తి బిడ్డలు. అమ్మ ఆదిశక్తి పైన కూర్చుంటది, ఆదిశక్తి అమ్మవారి బిడ్డలు ముగ్గురు ఇక్కడ కింద కూర్చుంటారు. వాళ్ళకి కింద మళ్ళీ 8 దళాలు ఉంటాయి. ఆ 8 దళాల్లో త్రికోణాలు, 8 త్రికోణాలు ఉంటాయి. ఒక్కొక్క త్రికోణంలో లక్ష్మి, సరస్వతి, కాళీ ఇలా ఉంటారు. అలా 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 కిందికి వస్తూ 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 లాస్ట్ కాంపౌండ్ భూపురం అంటాం దాన్ని. ఆ లాస్ట్ లో మన్మథుడు దేవుడు ఉంటాడు. కాబట్టి ఒక శ్రీచక్రంలోకి ఎంటర్ కావాలంటే మన్మథ దేవుణ్ణి దగ్గర ఇంకా పట్టి ఒక్కొక్కరికి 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 పూజించుకుంటూ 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 వస్తూ ఉంటే లాస్ట్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి తరువాతనే అమ్మవారు ఆదిశక్తి మనల్ని కరుణిస్తారు. అర్థమైంది కదా? కాబట్టి ఇది ఒక పెద్ద ప్రాసెస్, పెద్ద యంత్రం, పెద్ద ఒక కోట, ఒక పెద్ద కొండ, కొండ మీద ఎక్కడో పైన ఉంటది ఆదిశక్తి. ఆమె దగ్గరికి వెళ్ళాలంటే ముందుగా గేట్ కీపర్లు, ఆ తర్వాత ఆ ఒక gate watchman, security, head guard, మళ్ళీ హెడ్ సెక్యూరిటీ, మళ్ళా ఫీల్డ్ ఆఫీసరు, ఇట్లా మేనేజర్, ఎంప్లాయీ అయిన తర్వాత ఎంప్లాయీ the supervisor, ఆ తర్వాత వాళ్ళ మేనేజర్, ఇలా స్టెప్ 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 ఒక కంపెనీలకు పోవాలంటే ఎన్నో పర్మిషన్లు తీసుకొని లోపలికి పోవాలి కదా. సేమ్ అలాగే ఒక శ్రీచక్రం లోపలికి ఎంట్రీ కావాలా, మనం పూజ చేయాలంటే చాలా పెద్ద చాలా పెద్ద ప్రాసెస్, కానీ అంతే పెద్ద రిజల్ట్స్ కూడా. విద్య రానోనికి విద్య వస్తుంది, ఉద్యోగం లేనోనికి ఉద్యోగం వస్తుంది, ఆరోగ్యం లేనోనికి ఆరోగ్యం, పెళ్లి కానోనికి పెళ్లి, పిల్లలు కానోళ్ళకి పిల్లలు, డబ్బు లేని వాళ్ళకి డబ్బులు, ఐశ్వర్యం లేని వాళ్ళకి ఐశ్వర్యం, ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు మీకు ఏం కావాలో అది అయిపోద్ది కరెక్ట్ శ్రీచక్రం మీ దగ్గర ఉంటే. అకస్మాత్ ఒకవేళ మీ దగ్గర శ్రీచక్రం ఉండి కూడా ఇవేవి మీకు లభించకుండా ఉంటే ఖచ్చితంగా అక్కడ ఫాల్ట్ ఉంది.
ఇక్కడ సమస్య ఉంది, ఫాల్ట్ ఉంది. ఏం ఫాల్ట్? ఏం ఫాల్ట్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీచక్రం దేంతో తయారైంది, ఏ మెటల్తో తయారైంది, ఇది చాలా ముఖ్యమైన విషయము. కొందరు చెప్తారు పంచలోహాలు అని చెప్తారు, చూసేదానికి బ్రాస్ లాగా ఉంటుంది, కాకపోతే ఒరిజినల్ ఉండదు. ఎందుకంటే దాన్ని కిందికి ఏమైనా పడేస్తే కిందికి పడి పగిలిపోద్ది. ప్యూర్ బ్రాస్ పగిలిపోదు, బెండ్ అవుతుంది. ప్యూర్ బ్రాస్ పగిలిపోదు, బెండ్ అవుతుంది, గుర్తుంచుకోండి. సో ఇది రెండవ విషయం. మూడవది వచ్చి దాన్ని సరైన రీతిలో మ్యానుఫ్యాక్చర్ అయి ఉండదు. అంటే ఆ కోణాలు ఏమున్నాయో అవి సరిగ్గా మ్యానుఫ్యాక్చర్ అయి ఉండదు. వాస్తు దోషం ఉంటుంది శ్రీచక్రంలో, సరేనా? సో ఇంట్లో వాస్తు దోషం కాదు, శ్రీచక్రంలో వాస్తు దోషం ఉంటుంది. ఇక పోతే ఆ ఒక చేసినటువంటి టైం బాగుండదు. ఆ శ్రీచక్రం చేసినటువంటి తయారైనటువంటి టైం బాగుండదు, లేకుంటే మీరు తెచ్చి ఇంట్లో పెట్టిన టైం బాగుండదు. లేదు ఈ శ్రీచక్రం లోపల పెద్ద పెద్ద చక్రాలు అయితే, పెద్ద పెద్ద శ్రీచక్రాలు అయితే లోపల హాలో ఉంటుంది, అంటే ఎయిర్ ఉంటుంది. అక్కడ కొన్ని ఇనుపు బోల్ట్లు, స్టీల్ బోల్ట్లు కానీ ఐరన్ బోల్ట్లు కానీ వేసింటారు. ఆ బోల్ట్ లోపలనే చిలుము పట్టి పూర్తిగా శిథిలావస్థలో ఉంటుంది. కానీ బయట ఇంకా చూసేదానికి శ్రీచక్రం చాలా అందంగా ఉంటుంది, లోపల మొత్తము చెడిపోయి ఉంటుంది. అలా ఉంటే కూడా ఆ ఒక శ్రీచక్రం పని చేయదు, గుర్తుంచుకోండి. మంచిది దానికంటే చెడ్డది జరుగుతూ ఉంటుంది. ఇంకా కొన్ని శ్రీచక్రాలు అయితే అభిషేకం చేసినప్పుడు అభిషేకం చేసిన నీరు, కడిగిన నీరు మొత్తం పోయి లోపల స్టాక్ అయ్యి అదొక చెడ్డ వాసనగా లోపల ఒక బ్యాడ్ స్మెల్ వచ్చే స్టార్ట్ అవుతుంది. దానివల్ల కూడా మీకు బ్యాడ్ ఎనర్జీస్ ప్రొడ్యూస్ అవుతాయి. ఎప్పుడే కానీ ఇటువంటి శ్రీచక్రాల వల్ల చాలా నెగటివ్ పాసిబిలిటీస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, పరీక్షించుకోండి. ఎలా పరీక్షించుకోవాలా? ఎవరినైనా గురువుల్ని కాంటాక్ట్ చేయండి, లేకపోతే నన్ను కాంటాక్ట్ చేసి ఈ శ్రీచక్రం సరిగ్గా ఉందా లేదా, ఏమైంది ఏం లేదు తీసుకొని వచ్చి కూడా చూపించవచ్చు, సరేనా? తర్వాత ఈ శ్రీచక్రము అన్నీ సరిగ్గా ఉన్నాయి అనుకోండి, మీరు సరిగ్గా పూజ చేయట్లేదు, ఆమెకు పూర్తిగా ఆమెకు మీరు శరణాగతి అవ్వట్లేదు అని కూడా మనం నేర్చుకోవచ్చు, తెలుసుకోవాలి. అంతేకాకుండా శ్రీచక్రాలకి మంత్రాలు అంటే చాలా ఇష్టం, శ్రీచక్ర పూజ అంటే చాలా ఇష్టం. కాకపోతే ఒక్కొక్క దేవతకు కూడా ఆవాహన చేసి, స్థాపన చేసి, పూజ చేసి ఆచమనీయం చేసుకోకుండా, మనము అంగన్యాస కారన్యాసాలు చేసుకోకుండా ఒక శ్రీచక్రాన్ని పూజ చేయలేం. ఇంట్లో మామూలుగా ఆడబిడ్డలు చేస్తారు కదా పూజలు, అటువంటి పూజలు శ్రీచక్రం ముందు పనికిరావు. ఎందుకంటే ఇప్పుడు 100 మంది వచ్చినారు భోంచేసేదానికి. 100 మందికి భోజనం వండేటప్పుడు మీరు ఎన్ని బియ్యం వాడాలా? ఒక 2 మూటలైనా బియ్యం వాడాలా. కాకపోతే మీరు 2 గ్లాసులు బియ్యం వాడి 2 గ్లాసులంత అన్నం చేసి 100 మందికి పెట్టాలంటే పెట్టగలుగుతారా? ఖచ్చితంగా పెట్టలేరు కదా. ఇది అలాగే శ్రీచక్రానికి సంబంధించిన ప్రతి ఒక్క మంత్రము, పూజా విధానము, ఒక్కొక్క బీజాక్షరాలు, మంత్రాలు, సహస్రనామాలు మొత్తం ఇస్తాను. కరెక్ట్గా చేసుకోండి. మీ లైఫ్లో ఈ సమస్యలు అనేది మీ దగ్గరికి దరి కూడా చేరవు. ఛాలెంజ్గా చెప్తున్నా, సరైన శ్రీచక్ర స్థాపన చేయించుకుంటే, సరైన శ్రీచక్రాన్ని ఇంట్లో పూజించుకుంటే మాలామాల్ అంటాం కదా, అలా ఆ లెక్క వేరే ఉంటది. చాలా శ్రేష్టమైన ఒక విషయం. మనకి ఆదిశంకరాచార్యులు, ఆ మహాన్ భావులు ప్రతి ఒక్క దేవాలయంలో రౌద్రావతారంలో ఉన్నటువంటి అమ్మవార్లందరినీ ఒక్క శ్రీచక్రం పెట్టి శాంతింపజేసి శాంతిగా దర్శనమిచ్చి భక్తాదులకి మంచిగా, భక్తాదుల్ని తినేయకుండా భక్తాదుల్ని శాంతంగా ఉంచుకునేటువంటి ఒక శక్తి ఏదైతే ఉందో ఒక శ్రీచక్రంలో ఉంటుంది. కాబట్టి అంతంత దేవతల్నే ఒక ఫామ్లోకి, ఒక నీట్గా, ఒక సిస్టంలోకి తీసుకొచ్చినటువంటి ఒక్క శ్రీచక్రం సరైంది, పర్ఫెక్ట్గా పూజ చేస్తున్నది ఆ శ్రీచక్రం పర్ఫెక్ట్ మెటల్లో ఉండేటువంటిది మీ దగ్గర ఉంటే ఎలా ఉంటది ఒక్కసారి ఆలోచించి చూడండి, అవునా కదా? ఇలా శ్రీచక్రం గురించి ఎన్నిసార్లు చెప్పినా, ఎంత చెప్పినా, ఏమి చెప్పినా తక్కువ. అలా కాకుండా మనం రాయించుకోవచ్చు. మేరు శ్రీచక్రం గురించి మాట్లాడినా ఇంతసేపు, ఇప్పుడు మనము డ్రాయింగ్, శ్రీచక్రం డ్రాయింగ్ రాసుకొని కూడా దాంట్లో ఇంకా మేరు శ్రీచక్రంలోనైతే అదొక్కలాగా పూజ, అదొక్కలాగా మహత్వం ఉంటది. ఈ డ్రాయింగ్ చేసి రాసి చేసుకునేటువంటి శ్రీచక్రం అయితే నెక్స్ట్ లెవెల్ గురు, నెక్స్ట్ లెవెల్ బాబు. ఎందుకంటే అక్కడ ఒక్కొక్క బీజాక్షరము చేతితో నేను స్థాపన చేస్తాను. ఒక్కొక్క బీజాక్షరం 366 దేవతలకి 366 బీజాక్షరాలు, పంచేంద్రియాలు, దశదిక్పాలకులు, యంత్రగాయత్రి, మంత్రగాయత్రి, తంత్రగాయత్రి, ప్రాణప్రతిష్ఠ బీజాక్షరాలు ప్రతి ఒక్కటి స్థాపన అయిపోతుంది. ఒక్క శ్రీచక్రం రాయించుకుంటే మీ ఇల్లు బంగారం అయిపోద్ది. అవును, మీ ఇల్లు బంగారం అయిపోద్ది సరైన రీతిలో చేయించుకుంటే. దీని గురించి మనము ఇంకొక 10 రోజులు ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే కూడా తగ్గదు. ఎందుకంటే మీ ముందున్న అటువంటి ఈ మనిషి ఒక సక్సెస్ వెనకాల శ్రీచక్రం ఎంతో ప్రాముఖ్యమైన ఒక స్థానం పొందింది అని చెప్తే అది నిజంగా నా కండ్లల్లో చూస్తే మీకు తెలుస్తుంది ఒక శ్రీచక్రం వల్ల నేను ఎంత లాభం పొందింటానని. అలా మీరు కూడా అంతే లాభం పొంది అలాగే మీరు సుఖ శాంతులతో మీకు ఐశ్వర్యం అభివృద్ధి అయ్యి మీకు ధన కనక వస్తు వాహనాలన్నీ లభించాలని, లభిస్తుందని ఒక శ్రీచక్రం పెట్టుకుంటే హామీ ఇస్తూ నా ఒక 2 మాటలు ముగిస్తున్నా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో 5 భాషల్లో శ్రీచక్రం గురించి ఇప్పుడు ఎలా చెప్పినానో అలా వేరే వేరే విషయాలు 5 భాషల్లో మొత్తం ఉంటుంది. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీకు ఏమనిపించిందని కమెంట్ చేయండి, మీకు ఇంకేం కావాలని కమెంట్ చేయండి. ఇది ఏమైనా మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, ఏదో ఒకటి చేయండి, సరేనా? మీరున్నారని చూపించండి, షేర్ చేయండి, ఇది సాధ్యమైనంత షేర్ చేయండి, సరేనా? నమస్కారం.